జై శ్రీరామ్. నమస్కారం అండి. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ద్వాదశ రాశి వాళ్ళ ఫిబ్రవరి మాస ఫలితాలు, ఫిబ్రవరి నెలలో ద్వాదశ రాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయో తెలుసుకుందాం. ఇక్కడ ముఖ్యంగా ఈ ఒక గోచారం ద్వారా తెలుసుకునే జన్మ రాశి ఫలితాలు ఏదైతే ఉందో అది కేవలం ముప్పై శాతం మాత్రమే వర్తిస్తుందండి. అంటే గోచారంలో మనకి గ్రహాలు, నవగ్రహాలు కూడా ఒక రాశి నుంచి ఇంకొక రాశికి మారుతూ ఉంటారు. ఈ ఒక ఏదైతే నవగ్రహాలు ఒక రాశి నుంచి రాశి మార్పు చెందినప్పుడు మనకి జన్మరాశి నుంచి గ్రహాలు ఏ ఏ రాశికి వచ్చినప్పుడు ఈ మాసంలో లేదా ఈ రోజు ఎలాంటి ఫలితాలు వస్తాయనేది మనము గోచారం ద్వారా తెలుసుకుంటున్నాం. అయితే ముఖ్యంగా మనకి స్వజాతకం, జన్మ జాతకంలో జరుగుతున్న దశాభుక్తులు చాలా ముఖ్యమైనవి అండి, చాలా ఇంపార్టెంట్ యాక్చువల్లీ. ఇక్కడ అష్టకవర్గ బిందులు కూడా చాలా ప్రముఖమైన పాత్ర అనేది వహిస్తుంది. ఇక్కడ ఇప్పుడు ఒక రాశిలో ఉన్నప్పుడు ఒక రాశిలో ఒక గ్రహం ఉంది, ఆ రాశిలో ఆ గ్రహము ఎన్ని అష్టకవర్గ బిందులు ఇచ్చారు, ఆ గ్రహ దశ వచ్చినప్పుడు ఆ గ్రహం మనకి యోగిస్తుందా లేదా కొంచెం ఇబ్బంది పెడుతుందా, దాని ద్వారా మనము తెలుసుకోవచ్చు. అంటే అష్టకవర్గ బిందువులు మనకి చాలా ప్రముఖమైన పాత్ర అనేది వహిస్తుంది. సో జన్మరాశి వేరు, మనకి లగ్నం వేరు అండి. మనం ఏ లగ్నంలో పుట్టామో ఆ లగ్నానికి యోగకారకులు ఎవరు, సో ఇలా ఆ లగ్నానికి యోగకారకులు ఎక్కడ ఉన్నారు అవన్నీ తెలుసుకొని మనకి దశాభుక్తి ఏది జరుగుతుంది అది చూసుకొని, ఒకవేళ మన జన్మజాతకంలో గ్రహ దశలు బాగాలేనప్పుడు ఇలా గోచారంలో కొన్ని ఒక గ్రహాల మార్పులు చెందినప్పుడు మనకి కొన్ని మంచి ఫలితాలు వస్తూ ఉంటాయి. సో ఇది తెలుసుకోవడానికే మనము ఈ యొక్క ఏదైతే మనకి రాశి ఫలితాలు అనేది మనము చెప్పుకుంటూ వెళ్తున్నాం. అయితే ఇక్కడ మీకు స్వజాతకం, జన్మజాతకంలో ఉంటున్న ఒక ఆ ఒక విషయాలని మీరు తెలుసుకోవాలనుకుంటే ఇక్కడ ముఖ్యంగా కింద స్క్రాల్ అవుతున్న నా నంబర్కి మీరు నేరుగా కాంటాక్ట్ అవ్వచ్చు. ఒక అంటే రాబోయే రోజులలో మీ జన్మజాతకం పరిశీలన చేసి ఎటువంటి మీకు దశాలు జరుగుతున్నాయి, మీరు ఏ సమస్యలు పడుతున్నారు, ఆ సమస్యలకి ఎటువంటి స యొక్క ఈజీ రెమెడీస్ అండి. ఇక్కడ చాలా సులువైన మీరే మీరే స్వ స్వ స్వయంపూర్వకంగా మీరే కష్టపడి చేసుకోవాలి, అలాంటి ఒక పరిహారాలనే ఇవ్వడం జరుగుతుంది. సో ఎవరికైనా Astrology కన్సల్టేషన్ కావాలనుకున్న వాళ్ళు కింద స్క్రోల్ అవుతున్న నంబర్కి నేరుగా నాకు కాంటాక్ట్ అవ్వచ్చు. మరియు ముఖ్యంగా ఈ ఒక రెండు వేల ఇరవై ఐదవ మాసంలో ఫిబ్రవరి మాసంలో రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఫిబ్రవరి మాసంలో ఏ ఏ గ్రహాలు ఏ ఏ రాశులు మారుతున్నాయని తెలుసుకుందాం. ముఖ్యంగా రాహుకి ఈ యొక్క ఈ యొక్క రాహు వచ్చేసి ఈ యొక్క మాసంలో Meena Rasi లోనే సంచారం చేస్తున్నారు. కేతు కన్యా రాశిలో సంచారం, గురు వృషభములు సంచారం చేస్తున్నారు. ఇక్కడ అయితే ఆయన వక్రించి సంచారం చేస్తున్నారు. అయితే ఫిబ్రవరి నాలుగవ తేదీ నుంచి వక్ర త్యాగం చేస్తున్నారు. ఇక శని కుంభరాశిలో మనకి సంచారం చేస్తున్నారు. ఇక కుజుడు వచ్చేసి ఈ యొక్క ఫిబ్రవరి మాసంలో మనకి మిథున రాశిలో సంచారం చేస్తూ ఫిబ్రవరి ఇరవై నాలుగవ తేదీ నుంచి ఆయన కూడా వక్ర త్యాగం చేస్తున్నారు. అంటే ఫిబ్రవరి ఇరవై నాలుగవ తేదీ వరకు వక్రించి సంచారం, ఫిబ్రవరి ఇరవై నాలుగవ తేదీ తర్వాత వక్రత్యాగం చేసి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. ఇక్కడ ముఖ్యంగా సూర్యుడు వచ్చేసి ఫిబ్రవరి పన్నెండవ తేదీ నుంచి కుంభరాశిలో సంచారం చేస్తున్నాడు. బుధుడు ఫిబ్రవరి పదకొండవ తేదీ నుంచి ఆయన కుంభరాశిలో సంచారం, తర్వాత ఫిబ్రవరి ఇరవై ఏడవ తేదీనే ఆయన బుధుడు నెక్స్ట్ ఇంటికి మారబోతున్నాడు. అంటే Meena Rasi కి వెళ్ళి సంచారం ప్రారంభం చేస్తున్నారు. శుక్రుడు ఫిబ్రవరి మాసమంతా కూడా Meena Rasi లోనే సంచారంని చేస్తున్నారు. ఈ ఒక గోచారీత్యా అంటే ఈ ఒక గ్రహాల ఒక స్థితిగతుల వల్ల ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు గోచరిస్తున్నాయో మనం ఒక్కొక్కటి తెలుసుకుంటూ వెళ్తాం. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి మాసంలో Meena Rasi వాళ్ళకి ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయో తెలుసుకుందాం. ఈ ఒక మాసంలో ఒక్క గురువు మాత్రమే కొంచెం మిమ్మల్ని ఆదుకుంటున్నాడు. మిగతా అన్ని గ్రహాలు కూడా చాలా నెగిటివ్ ఇంపాక్ట్ చూపిస్తున్నాయి. వ్యయస్థానంలో సూర్యుడు కూడా వస్తున్నాడు. పన్నెండవ స్థానంలో ఆల్రెడీ మీకు శని ఉన్నాడు. అంటే ఏనాటి శని మొదటి ఫేజ్ జరుగుతున్నది. ఈ ఒక శనితో పాటు సూర్యుడు కూడా వచ్చి కలవడము. ఆరో స్థానానికి అధిపతి అయిన సూర్యుడు పన్నెండవ పన్నెండవ ఇంటికి అధిపతి అధిపతి అయిన శనితో కలవడము. ఆరో స్థానం అంటే డెబిట్, అప్పులు, రోగము, శత్రువులు. ఈ స్థానానికి అధిపతి వెళ్ళి వెళ్ళి పన్నెండవ స్థానం. పన్నెండవ స్థానం అంటే ఏంటి? లాసెస్, అపమృత్యు భయము, తర్వాత కొన్ని ఈ యొక్క పోలీస్ కేసులకి సంబంధించిన విషయంలో. సో ఇలాంటివన్నీ కూడా మనం పన్నెండవ స్థానంలో చూస్తాం. యాక్చువల్లీ ఇలాంటి పన్నెండవ స్థానంలో సూర్య శని గ్రహాలు కలుస్తున్నారు. మూడో వారం నుంచి Meena Rasi వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండే ప్రయత్నాలు చేసుకోండి. నిద్రాహీనత, బ్యాక్ పెయిన్, చెస్ట్కి సంబంధించిన పెయిన్స్ ఇలాంటివన్నీ ఎక్కువ అయ్యే సూచనలు. ఒకవేళ మీరు ఏదా ఏదో మీరు పెట్టుబడి కోసమో లేదా మీకు ఏదైనా మంచి విషయానికి ఏదైనా ఒక పదివేలు అప్పు తీసుకొని వచ్చి ఉంటారు. ఆ అప్పులన్నీ కూడా, ఆ పదివేల రూపాయలు మీరు అప్పులు తీసుకొచ్చింది కూడా అన్ఎక్స్పెక్టెడ్గా ఏదో ఒక రకంగా మీకు తెలియకుండానే వేరే వాటికి ఖర్చులు అయ్యే ఆస్కారాలు ఉంటాయి. ఈ సమయంలో ఉద్యోగ నష్టము, శరీరం సహకరించదు. తర్వాత మోజు మస్తీల పైన ఆలోచన ఎక్కువగా ఉంటుంది. ఈ ఒక సమయంలో ఎక్కువ తాగుడికి బానిస బానిస అవ్వడము, మత్తు పదార్థాలకి బానిస అవ్వడం లాంటివి. సో ఇలాంటి ఇలా ఇలాంటి వాటి వలన నష్టం వచ్చే సూచనలు ఈ యొక్క Meena Rasi వాళ్ళకి కనిపిస్తున్నాయి. అటు గృహంలో ఇటు ఉద్యోగ జీవితంలో కూడా కొన్ని అనుకోని ఒత్తిడులు పెరిగే సూచనలు కూడా మనకి ఈ యొక్క మాసంలో కనిపిస్తున్నాయి. ఎస్పెషల్లీ మూడో వారం నుంచి Meena Rasi వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. అన్ని విషయంలో జాగ్రత్తగా ఉండాలి. రాత్రిపూట ప్రయాణాలు చేయకూడదు. మీ పర్సు, మీ వస్తువులు జాగ్రత్తగా ఉంచుకోవాల్సిన ప్రమేయం ఉంటుంది. ఆరోగ్య భంగం రాకుండా చూసుకోండి. ఈ యొక్క జూజు, బెట్టింగ్ లాంటివి, తాగుడు అలవాట్లకి కొంచెం అవాయిడ్ చేసుకోండి. ఆ ఒక విషయాలన్నీ కూడా మీరు అవాయిడ్ చేసుకొని మీరు ముందుకు వెళ్తే బాగుంటుంది. లేదంటే ధన నష్టం కలిగే సూచనలు ఈ Meena Rasi వాళ్ళకి ఎక్కువగా ఉంటాయి. తర్వాత ఎన్ని ఇబ్బందులున్నా ఈ జన్మరాశిలో శుక్రుడు ఉంటున్నాడు. ఈ శుక్రుడు జన్మరాశికి వచ్చినప్పుడు అందం మీద వ్యామోహం పెరుగుతుంది. నా నేను ఎలా ఉన్నానో ఏమో, పొద్దాట్లు అగైన్ అండ్ అగైన్ మిర్రర్లో చూసుకోవడం, మీ ఫేస్ని అద్దంలో చూసుకోవడము, అలంకరించుకోవడము, అలంకార వస్తువుల మీద వ్యామోహం పెరగడము, చెడు అలవాట్లు చెడు అలవాట్లకు బ్యా బానిస అవ్వడము, ఇలాంటివన్నీ అండి. జన్మరాశిలో శుక్రుడు వచ్చినప్పుడు అలాంటివి ఉంటాయి. కొన్ని అను కొన్ని కోరికలు ఎక్కువ అయ్యే సూచనలు. నేను అక్కడ వెళ్ళాలి, ఇక్కడ వెళ్ళాలి, అది చేయాలి, ఇది చేయాలి అనే ఒక నెగిటివ్ థింగ్స్, నెగిటివ్ ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి సో జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. ఇవన్నీ భయపెట్టడానికి చెప్పట్లేదు, మీకు ముందుగా మీకు ఒక అవగాహన కోసం మీరు తెలుసుకొని, అవును ఇలా ఉంది, ఈ ఒక మాసంలో బాగాలేదు, కొంచెం ఉండాలి, బాగుందాం అనే మీరు బాగుండాలనే ఒక కోరికతోనే ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతున్నది. కాబట్టి భయపడకుండా సో మీ దశాభుక్తి చూసుకోండి. తర్వాత ఈ Meena Rasi వాళ్ళు తప్పనిసరిగా ప్రతిరోజు కాలభైరవేశ్వర గాయత్రి మంత్రం చదువుకోవడము, నువ్వుల నూనెతో కాలభైరవేశ్వరుడికి అభిషేకాలు చేయించుకోవడము, నవగ్రహాలకి కూడా నవగ్రహాలకి సంబంధించిన నవధాన్యాలని రాత్రిపూట గుప్పడు గుప్పడు అన్నీ ఒక బౌల్లో వేసి నానబెట్టేసి ఉదయాన్నే బెల్లంతో కలిపి రోడ్ సైడ్ సిటీలో ఉన్న వాళ్ళు గమనించండి, ఆవులు ఆ అరటిపళ్ళు తొక్క పేపర్లు తింటూ వెళ్తూ ఉంటాయి. అలాంటి వాటికి మనకు గనక మీరు ఈ నవధాన్యాన్ని నానబెట్టిన నవధాన్యాలని బెల్లంతో కలిపిన నవధాన్యాలని మీరు తినిపించి ఒక మొక్కు మొక్కు మొక్కుకున్నారు అంటే ఆ పాజిటివ్ ఇంపాక్టే వేరు. ఇది స్వయంపూర్వకంగా నేను కూడా ఎక్స్పీరియన్స్ అయ్యాను, ఎక్స్పీరియన్స్ ఫీల్ అయ్యాను. చాలామందితో నేను ఫోన్ కాల్స్ కొంతమంది చేసి నాకు చాలా ఇబ్బందులు ఉన్నాయి, సో నాకు డబ్బు విషయంలో నేను చాలా ఇబ్బందులు పడుతున్నాను అని చెప్పిన వాళ్ళకి ఉచితంగా కొన్ని వందల మందికి నేను ఫ్రీ కన్సల్టేషన్ ఇచ్చాను. సో అలాంటి వాళ్ళకి ఇలాంటివి చెప్తూ ఉంటాను ఎక్కువగా. ఎందుకంటే గోసేవ చేయడం ద్వారా గోసేవ చేయడంలో ఉన్న ఆ ఆనందము, ఆ సౌభాగ్యము, ఆ పుణ్యం వేరే ఉండి. ఆకలితో ఉన్న వాటికి ఇలాంటివి చేయండి. ప్రతిరోజు కూడా ఇలాంటివి ఒక ఇరవై ఏడు రోజుల పాటు చేయండి. సో ఈ ఒక శుక్రుడు జన్మరాశిలో ఉంటున్నాడు కాబట్టి, రాహు కూడా ఉంటున్నాడు కాబట్టి కొన్ని నెగిటివ్ ఆలోచనలు, పరస్త్రీ వ్యామోహం పెరగకుండా అమ్మవారికి ఎరుపు రంగుల పూలని శుక్రవారం పూట రాహుకాలంలో ఇవ్వడానికి ప్రయత్నాలు చేసుకొని మీరు ఎల్లప్పుడూ బాగుండాలని కోరుకుంటూ Meena Rasi వాళ్ళందరికీ కూడా ఆ దత్తాత్రేయ ఆశీర్వాదం ఉండాలని కోరుకుంటూ ఇక ఈ యొక్క వీడియో ముగిస్తున్నాను. ఈ వీడియోని మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనో సుఖినో భవంతు. ధన్యవాదములు. జై శ్రీరామ్.